నేను ముప్పై ఐదేళ్లుగా ఎంత అభివృద్ధి చేశానో రాబోయే ఐదు సంవత్సరాల్లో అంత అభివృద్ధి చేసి మన నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేస్తాను. దీనికి ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేసుకుంటాం. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఇక్కడ చూసినప్పుడు ముఖ్యమంత్రి కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ప్రతి ఒక్కడు కూడా అబద్ధాలు చెప్పడంలో చాలా గొప్ప వ్యక్తులు, సైకోలు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరికి ఒక సైకో తయారయ్యాడు. నేను ఆ విషయాలు కూడా మీకు చెప్తాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మన నియోజకవర్గంలో ఎప్పుడన్నా రౌడీజం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు రౌడీజాన్ని తెచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఎక్కడికి తీసుకుపోతున్నారని అడుగుతున్నాను. అంటే నేనంటేనే లెక్కలేనప్పుడు ఇంకా మీరంటే ఒక లెక్క తమ్ముళ్ళు. ఇదే కాని కంటిన్యూ అయితే ఏమవుతుందని అడుగుతున్నాను. ఈరోజు ఒక విషయం చూడండి, ఐదు సంవత్సరాలుగా బాధుడే బాధుడు, అవునా కాదా? అన్ని ధరలు పెరిగిపోయినాయా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కరెంటు ఛార్జీలు పెరుగుతూనే ఉన్నాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? పన్నుల భారం పెరిగిందా లేదా? ఇంకేం తగ్గించారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మా ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఇచ్చేది పది రూపాయలు, వీళ్ళు దోచుకునేది వంద రూపాయలు. మీరు లెక్కయండి. నేను ఒకటే హామీ ఇచ్చాను, నేను పది రూపాయలు ఇస్తే ఇచ్చి వీరితో సమానంగా క్యాష్ ట్రాన్స్ఫర్ ఇచ్చి అందులోనే సూపర్ సిక్స్ అన్నా అవి ఇస్తూనే ఆ పది రూపాయల్ని వంద రూపాయలు చేసే మార్గం చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది సంపద సృష్టించడం, అది అభివృద్ధి చేయడం, ప్రజల్ని అప్పుల పాలు చేయడం కాదు, సంపదని విధ్వంసం చేయడం కాదు, అబద్ధాలు చెప్పడం కాదు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈ ముఖ్యమంత్రి ఎంత అబద్ధాలు కోరంటే నిద్ర లేసినప్పటి నుంచి అబద్ధాలు చెప్తాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు, కడాని ఎంపీపీలు కూడా ఇదే పని అయిపోయింది. ఇక్కడ ఉండే ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు కూడా.
అంటే ప్రజా జీవితంలో ఒక ఉదాహరణ ఇస్తున్నా, మీ అందరికి గుర్తుపెట్టుకోండి. ఈ మీటింగ్ ద్వారా నేను అడుగుతున్నా, ఇటీవల కాలంలో ఐదు సంవత్సరాల మునుపు అందరూ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, వివేకానంద రెడ్డి హత్య జరిగిందా? జరిగిందా లేదా? ఎందుకంటే ఇది ఒక టాలీవుడ్, బాలీవుడ్, లేకపోతే ఇంటర్నేషనల్ గా చూస్తే ఎక్కడా జరగని విధంగా ఇది జరిగే పరిస్థితి వచ్చింది. ఆ రోజు మీరు చూడండి, మొట్టమొదటిసారిగా హత్య జరిగిన రెండు వేల పంతొమ్మిది మార్చి పదవి పద్దెనిమిది పదవ తేదీన ఉదయం చనిపోతానే గుండెపోటని చెప్పింది ఎవరి తమ్ముళ్ళు? వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, అవునా కాదా? ఆ మాట చెప్పారు. ఆ మాట చెప్పి సాక్షి టీవీలో వేసుకున్నారు. నేను ఎందుకు ఈ మాటలని చెప్తున్నానంటే, ఇది ఒకసారి కేస్ స్టడీ కింద మీరు ఆలోచించుకుని రేపు ఈ రాష్ట్రంలో ఏం జరగబోతుందో మీరు ఆలోచించుకోవాలి. అది అయిన తర్వాత కొంత సమయం అవుతానే గుండెపోటు, అప్పుడు ఏం చెప్పారంటే గుండెపోటు అని చెప్పారు. అది అవుతానే రెండోది మాట మార్చేసి ఇది గుండెపోటు కాదు, రక్తపు వాంతులని మాట్లాడారు. అంటే ఆటోమేటిక్గా వాంతులు వచ్చేస్తాయి, రక్తం వచ్చేస్తుంది, మనిషి చనిపోతారని చెప్పారు. ఆ తర్వాత బయట వస్తే పోస్ట్ మార్టం ఎన్ని చేసి పెద్ద ఎత్తున మైండ్ అంతా కూడా తల మీద కొడితే మైండ్ అంతా కూడా విడిపోయి భయంకరంగా ఉంటే అప్పుడు మాట్లాడారు, ఇది గొడ్డలి పోటుతో చనిపోయాడని. అప్పటికి కూడా మీరు చూడండి ఎంత దుర్మార్గులు, ఎంత నేరస్తులు. అది చనిపోతానే గొడ్డలి పోటని తెలిసిన తర్వాత నారాసుర రక్త చరిత్ర నా మీద నేరం వేసేశారు, మీకు చెప్పేశారు. మీరు అనుకున్నారు ఒకవేళ నేనే చంపానేమో అని మీరు అనుకుని అపోహపడ్డారు, సింపతి అతనికి వచ్చింది. కానీ తమ్ముళ్ళు అక్కడ ఏం చెప్పాడు? మా తండ్రి యాక్సిడెంట్ లో చనిపోయాడు, మా బాబాయిని చంపేశారు, తండ్రి లేడు బాబాయ్ లేడు, నాకు ఓటేయమంటే ముద్దులకు మురిచిపోయి అందరూ ఓట్లు వేసేశారు. అవునా కాదా? ఒక్క ఛాన్స్ ఓటేశారా? మన మీద వేశారు, రాష్ట్రంలో వేశారు. అది అయిన తర్వాత ఆ రోజు మీరు చూస్తే నా మీద అసత్య ప్రచారం చేయడమే కాకుండా తర్వాత హైకోర్టుకి వెళ్ళాడు. నేను ఎంక్వైరీ చేస్తానంటే ఎంక్వైరీ చేయకుండా వాస్తవాలు చెప్పనీయకుండా ఉండాలని హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ద్వారా స్టే తీసుకొచ్చాడు.
ఆ తర్వాత మాట్లాడాడు, సిబిఐ ఎంక్వైరీ వద్దు కావాలి, ఈ ఆంధ్ర పోలీసుల పైన నాకు నమ్మకం లేదు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ ఏమని సిబిఐ ఎంక్వైరీ కోరాడు. కోరడమే కాదు, కోర్టుకు వెళ్ళాడు. ఆ సమయంలో ఆ కేసు జరుగుతా ఉంటే ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దని విత్డ్రా చేసుకున్నాడు. అంటే ఒక మనిషి యొక్క ఊసర వెళ్ళి రాజకీయాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని రంగులు మారుతుందో అన్ని రంగులు మారే పరిస్థితికి వచ్చాడు. అక్కడి నుంచి బెంగళూరులో ఆస్తి తగరాదులు ఉన్నాయి, సెటిల్మెంట్ ఉంది, వాళ్ళు చంపేశారని చెప్పి మాట మార్చేశాడు. అది అయిన తర్వాత మీరు చూస్తే ఆయన రెండో వివాహం చేసుకున్నాడు. ఆ రెండో వివాహం వల్లే అతన్ని చంపేశారని చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఆ తర్వాత సొంత అల్లుడే ఆస్తి తగాదాలో చంపేశారని వివాదం ఉందని కూడా చెప్పారు. చివరికి ఆయన కూతురే సునీతనే ఆయన్ని చంపింది, లేకుంటే సహకరించింది అని ఆవిడ మీద నింద పెట్టే పరిస్థితికి వచ్చారు. అది అయిన తర్వాత నిందితుడైన సునీల్ యాదవ్ తల్లిని వివేక లైంగికంగా వేధించాడు. ఉమాశంకరుడి భార్యతోనూ వివేకకు సంబంధం ఉంది కాబట్టి ఇవన్నీ కోర్టుకు వెళ్ళారు. అంటే ఎన్ని తప్పులు చెప్పాలో చనిపోయిన వ్యక్తి పైన కూడా అభాండాలు వేసి, కన్న కూతురి పైన అభాండాలు వేసి రాజకీయాన్ని మలుపులు తిప్పారు. ఎవరైతే ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడో ఆ అవినాష్ రెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడని అరెస్ట్ చేయకపోతే, వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేస్తే కడాన అతన్ని కాపాడడానికి సర్వస్వాన్ని ఒడ్డాడు. అరెస్ట్ కానివ్వకుండా ప్రయత్నం చేశాడు. అన్ని విధాలా ఇది చేసే పరిస్థితికి వచ్చారు. దానిపైన సిబిఐ ఎంక్వైరీ చేస్తా ఉంటే సిబిఐ ఆఫీసర్ పైన రామ్ సింగ్ పైన కేసు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కృష్ణారెడ్డి పిఏని మేనేజ్ చేసి తద్వారా సునీతారెడ్డి పైన, అంటే కూతురు పైన, రామ్ సింగ్ పైన కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ వేసే పరిస్థితికి వచ్చారు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి, తనే హత్య చేసి హత్య చేసిన మనుషులు పక్కన పెట్టుకొని వేరే వాళ్ళపైన నేరం వేసి వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నాడంటే ఇతను మనిషేనా తమ్ముళ్ళు? వాళ్ళ బాబాయ్ మా తమ్ముడు అంటున్నాడు సైకో, సైకో కంటే మించినోడు. ఎందుకు నేను ఈ మాట వాడానంటే ఈరోజు రాష్ట్రంలో జరిగేది మీరు చూస్తే మీరు ఎవరైనా సరే మీకు అన్యాయం జరిగిందని చెప్పే ధైర్యం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.